Rajamahendravaram Godavari ఒడ్డు నుంచి చూస్తే కనుచూపు మేరలో లంకలు కనిపిస్తుంటాయి. చుట్టూ గోదావరి నీరు, మధ్యలో ఇసుక పాయలతో చూడముచ్చటగా ఉంటాయి. అయితే ఈ లంకలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయాయి. నిత్యం కోడి పందాలు, జూదం నిర్వహిస్తున్నారు. మద్యం అమ్మకాల సంగతి సరే సరి. ఎలాంటి అనుమతులు లేకుండా నాటు పడవల్లో లంకల్లోకి చేరుతున్న జనం జూద క్రీడల్లో మునిగి తేలుతున్నారు. అలాగే రాత్రి పగలు తేడా లేకుండా ఇక్కడ నాటుసారా తయారీ జరుగుతోంది. దీని వెనుక పెద్ద మాఫియానే పనిచేస్తోంది. వైసీపీ హయాంలో ఈ లంకల్లో రేవు పార్టీలు సైతం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పోలీసులు అడపాదడపా దాడులు చేస్తున్నా పూర్తిగా అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. గోదావరి లంకలు పొదలతో నిండి ఉండడం వల్ల లోపల ఏం జరిగినా బయటి ప్రపంచానికి తెలియదు. ఇదే అదనుగా కొందరు అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. సోమవారం కూడా రాజమహేంద్రవరం, కొవ్వూరు నుంచి సుమారు యాభై మంది నాటు పడవల్లో లంకల్లోకి చేరుకుని కోడి పందాలు, పేకాటలో పాల్గొన్నారు. మద్యం మత్తులో తిరిగొస్తుండగా బోటులోకి నీరు చేరి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు చనిపోయారు. ఈ వ్యవహారంతో లంకల్లో చట్టవిరుద్ధ కార్యకలాపాల వ్యవహారం మరోసారి చర్చనీయాంశమైంది.
మా పోలీస్ డిపార్ట్మెంట్ అప్రమత్తం అయ్యి లోన ఏదైతే లంకలు ఉన్నాయో బ్రిడ్జి లంక కానీ ఇతర లంకలు మొత్తం కూడా మొత్తం కూడా నిఘా పెట్టి మన పోలీస్ పికెట్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లంకలకి వెళ్ళే ఏదైతే మన డ్యామ్ బండ్లు ఉన్నాయో కోటిలింగాల రేవు కానీ, పుష్కర్ ఘాట్ కానీ, శాండ్ ర్యాంప్ కానీ, ఈ ర్యాంపులన్నిటి దగ్గర కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ గస్తీ పెట్టడం జరిగింది. అందువల్ల ప్రతిదీ కూడా ఓన్లీ ఫిషింగ్ తప్పితే మ్యా హ్యూమన్ ట్రాన్స్పోర్ట్కి ఎట్టి పరిస్థితులు కూడా బోటుని అనుమతించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎవరైతే మరి ఉన్న రూల్స్ని అతిక్రమించి మొన్న బోటు ప్రమాదానికి గురయ్యారో వాళ్ళ మీద సివియర్ సెక్షన్ వేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ వేసి రిమాండ్ చేయడం జరిగింది.
పుష్కరఘాట్ సమీపంలో బోటు బోల్తాపడి ఇద్దరు చనిపోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. లంకలపై నిఘా పెట్టి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తున్నారు.